మిత్రులారా గమనించండి. ఎందుకు వస్తున్నది? ఇవాళ నేను కూడా నష్టపోయిన విద్యార్థి, చాలా అంటే అన్ని రకాలుగా నష్టపోయినా మేము. 2 సంవత్సరాలు మా సమయాన్ని వృధా చేసుకుని డబ్బులు పెట్టి అక్కడ ఇక్కడ అప్పులు చేసి అక్కడ సాయిబాబా గుడిలో ఒక పూట తిని తినక మేము కష్టపడి చదువుకుంటే 120, 126 మార్కులు వస్తే కూడా మాకు జాబ్ ఇవ్వకుండా 78, 40 జాబ్ ఇస్తే మేము ఏం చేయాలి? అంటే చదువుకు ప్రాధాన్యత ఇవ్వనప్పుడు ఇంకా మనకి ఎక్కడ న్యాయం జరుగుతుంది? కాబట్టి తీన్మార్ మల్లన్న ఆఫీస్ మేము వెళ్ళడం జరిగిందన్నమాట. ఏమన్నాడంటే ఈ కేసీఆర్ ఉన్నంత కాలం మీకు జాబ్ వస్తుంది, మీరు వెళ్ళండి, కరెంట్ మీరు వెళ్ళండి, అందరూ కూడా మోటివేట్ చేయండి, కాంగ్రెస్ వస్తే జాబ్ వస్తుంది చెప్పేసి అంటే మేము అతనికి మనం మోటివేట్ చేస్తున్నాం, పట్టించుకున్నాం. మొన్న మేము రీసెంట్ వెళ్తే అంటాడు కదా, అంటే కనబడు అతని పక్కన సుదర్శన్ తెలుసా జోకర్ అని ఏమన్నాడంటే, అరే నాకు ఎంతమంది ఫోన్ చేస్తారా మీరు, మీరు గ్రామీణ ప్రాంత చాలా దొంగ కొడుకుగా మీరు, మీకు ఉద్యోగాలు రావద్దా, మీకు ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పేసి స్వయంగా రేవంత్ రెడ్డికి నేను లేఖ రాస్తారా, ఇక్కడ హైదరాబాద్ లో సెటిలర్ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలా, అదే న్యాయం రా అని చెప్పిండు. అది చాలా సంచలనమైన ఆడియో రిలీజ్ కాబోతుంది. ఇలాంటి వ్యక్తులకి మనం కనుక అక్కడ అవకాశం ఇస్తే రేపటి రోజున మనల్ని ఇంకా నీచంగా చూస్తారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులను వీళ్ళకి చాలా చులకన ఉంటుంది. మనకు అక్కడ చట్టసభలో మన గొంతు వినపడడానికి మనకు చట్టసభ పర్ఫెక్ట్ అయ్యింది కాబట్టి దయచేసి అందరూ కూడా సార్ మనం ఓటేసి గెలిపించాలని చెప్పేసి మరొకసారి మీ అందరినీ ప్రాధేయపడుతున్నాం.